జై శ్రీమన్నారాయణ. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు, విశ్వవసు, వసు అంటే సంపద అని అర్థం. విశ్వానికి అంతటికీ కూడా సంపదలను అనుగ్రహించే సంవత్సరం ఈ సంవత్సరం కనుక అందరికీ ఈ సంవత్సరం శుభాలనే కలుగు చేస్తుంది. ఉగాది అనగానే మనకి అత్యంత పవిత్రమైనదిగా, అత్యంత మహోన్నతమైనదిగా మనం భావిస్తాం. అలాంటి పండగ రోజుని మనం అన్ని శుభాలు కావాలని భగవంతుడిని ఆరాధించుకుంటాం. అంటే పంచాంగ శ్రవణం చెప్పేటటువంటి వారు వీరిని దైవజ్ఞులు అంటారు. అంటే దైవ సంబంధమైన విషయాలు తెలిసిన వారు అని. ఇలాంటి వారు ఏది చెప్తే అది జరుగుతుంది అని ఒక నమ్మకం. కనుక ఈ సంవత్సరం బాగుంటుందనే అందరం మనం చెప్పాలి. అంతేగాని మీ జాతకరీత్యా, మీ నక్షత్ర రీత్యా, మీ గోచార రీత్యా ఇలా ఉంటుంది అలా ఉంటుంది, మంచిని చెప్తాం, మంచిని విందాం. పాజిటివ్ థింకింగ్, మనం మంచిని ఆలోచిద్దాం. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ శుభాలనే కలుగు చేస్తుంది. విశ్వానికి అందరికీ వసు సంపదలను అనుగ్రహించే సంవత్సరంగా మనం భావిస్తున్నాం దీనిని. ఇక పంచాంగ శ్రవణంకి వచ్చేసరికి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం మనం వినాలి. తిథిశ్చ శ్రియమాప్నోతి, వారాద్ ఆయుష్యవర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం, యోగాద్ రోగ నివారణం, కరణం కార్యసిద్ధిస్తూ అని చెప్తారు. కనుక తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం విని మనకి ఇవి శుభాలు కలిగించాలి అనే భావనతో భగవంతుడిని ఆశ్రయిద్దాం. దీనిని సంపూర్ణంగా విశ్వసించకపోతే ఏదో అయిపోతుంది అనుకోవలసిన అవసరం లేదు. అలాగే ఇందులో ఉన్నది ఉన్నట్లుగా జరుగుతుంది అని కూడా మనం విశ్వసించవలసిన అవసరం లేదు. భగవంతుడిని ఆశ్రయించినటువంటి వాడికి అన్ని శుభాలే కలుగుతాయి. భగవంతుడిని ఆశ్రయించిన వారికి అన్ని శుభాలే కలుగుతాయి. భగవంతుడిని ఆశ్రయించకుండా ఉన్నప్పటికీ ధర్మముగా జీవిస్తే వాళ్ళకి అన్ని శుభాలే కలుగుతాయి. ధర్మము అంటే మనకి ఇతిహాసములు, రామాయణం, మహాభారతం, వీటిల్లో చెప్పినటువంటి ధర్మాలు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు చెప్పారు. అలాంటివి ఆశ్రయించి మనం జీవిస్తే మనకు అన్ని శుభాలు కలుగుతాయి. సమాజానికి హితకరముగా మనం జీవించాలి. అలా జీవిస్తే మనకే సందేహం లేదు. ఏ జాతకాల్లో ఎలాగున్నప్పటికీ, గోచారములు ఎలాగున్నప్పటికీ అన్ని శుభాలు కలుగుతాయి. సమాజానికి హితకరంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మతం పేరుతోని, కులం పేరుతోని, వర్గాల పేరుతోని ఇతరుల్ని విడదీయడం, సమాజాన్ని విడదీయడం అంత శ్రేయస్కరమైనటువంటి అంశం కాదు. అందరము కలిసి భరతమాత బిడ్డలం, అందరము సోదరులం అనే భావాన్ని పెంచడానికి ప్రయత్నం చేద్దాం. అదే సరైనటువంటి ఆధ్యాత్మిక జీవనం, అదే భగవంతుడు కోరుకునేది కూడా.
కనుక ఈ సంవత్సరం మనకి బాగుండాలి అనుకుంటే అందరూ సమాజానికి హితకరంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. తిథిశ్చ శ్రియమాప్నోతి, తిథి శ్రేయస్సును కలిగిస్తుంది. వారాద్ ఆయుష్యవర్ధనం, వారం వల్ల ఆయుష్య వృద్ధి పొందుతుంది. ఇవన్నీ మనం చెప్పుకున్నాం. కనుక తిథి ఈరోజు చైత్ర శుద్ధ పాడ్యమి, విశ్వావసునామ సంవత్సరం, ఆదివారం. నక్షత్రంకి వచ్చేసరికి రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అంటే పెరియ పెరుమాళ్ శ్రీరంగనాథుడు వ్యక్తమైనటువంటి రోజు, ప్రతిష్ఠ జరిగినటువంటి రోజుగా మనం చెప్పుకుంటాం. నక్షత్రంకి వచ్చేసరికి రేవతి, ఐంద్రం యోగం, భవ కరణం. ఇది ఉగాది నాడు ఉండేటటువంటి పంచాంగ విషయం. ఇవి వినడం చేత మీ అందరికీ శుభాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, పంచాంగ లెక్కల ప్రకారంగా పంచాంగకారుడు ఇచ్చినటువంటి వివరాల ప్రకారంగా సృష్టి ప్రారంభం నుండి నేటికి 195 కోట్ల 58 లక్షల 85,126 సంవత్సరాలు సృష్టి ప్రారంభమై ఇప్పటికి జరిగింది. కలియుగం ప్రారంభమై ఇప్పటికి 5126 సంవత్సరాలు అయ్యింది కలియుగం ప్రారంభమై. మామూలుగా మనకి మహానుభావులైనటువంటి వారు అవతరించినటువంటి దగ్గర నుంచి మనం లెక్క వేస్తే శంకర భగవత్పాదుల వారు అంటే అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వారు 2067 సంవత్సరాలు అయింది. 2067 సంవత్సరాలైంది శంకర భగవత్పాదుల వారు అవతరించి. విశిష్టాద్వైతం అనే ఒక సంప్రదాయాన్ని ప్రచారం చేసినటువంటి వారు సమతామూర్తి. అంతకుముందు ఎవరికి మంత్రము కానీ లేక భగవద్ ఆరాధన కానీ చేసే అర్హత లేదు అని దూరం పెడితే భగవద్ రామానుజుల వారు అందరికీ భగవంతుడు కావలసినటువంటి వాడే, అందరూ కూడా ఈ సంప్రదాయాన్ని అనుసరించవచ్చు, మంత్రాన్ని స్వీకరించవచ్చు అని ప్రచారం చేసినటువంటి సమతామూర్తి జగదాచార్యుడు జగద్గురువులు వారు అవతరించి నేటికి 1008 సంవత్సరాలైంది. భజన సంప్రదాయాన్ని, సంకీర్తన సంప్రదాయాన్ని ప్రచారం చేసి ద్వైత సంప్రదాయానికి ప్రచారకులైనటువంటి మధ్వాచార్యుల వారు అవతరించి నేటికి 907 సంవత్సరాలైంది. ఇది మన పంచాంగం యొక్క లెక్కల ప్రకారంగా మనకు అందినటువంటి సమాచారం. జయ శ్రీమన్నారాయణ.